నమస్తే అన్న. ఈరోజు పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్స్ రిజల్ట్స్ అంట. అసలు ఎలక్షన్స్ ఎక్కడ జరిగారా? జరిగింది రిగ్గింగ్. టీడీపీ రౌడీ మూక నచ్చినట్టు గుద్దుకున్నారు. టీడీపీ రౌ రౌడీ మూక నచ్చినట్టు రిగ్గింగ్ చేసుకున్నారు. అది ఎలక్షన్స్ అంటారా? సరే, ఈరోజు పెద్ద కామెడీ ఏంటంటే ఈరోజు రిజల్ట్స్ అంట. ఈరోజు అసలు ఎలక్షన్స్ ఎక్కడ జరిగారు? ఆ రిజల్ట్ రిజల్ట్కి అంత విలువ ఇవ్వడానికి, రిజల్ట్ గురించి ఆలోచించడానికి. సరే, కొన్ని రిజల్ట్ అన్నా కొంచెం న్యాయంగా ఉండాలి కదా. ఎందుకంటే వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా జరిపించారు ఎలక్షన్స్. ఈరోజు ఆ రాజ్యాంగబద్ధంగా రిజల్ట్స్ చూస్తే ఎంత రాజ్యాంగబద్ధంగా చేశారనేది కూడా తెలుస్తుంది. రిజల్ట్స్ ఎలాగొచ్చాయంటే టీడీపీ అభ్యర్థికి ఒక ఆరు వేలు ఎంత వచ్చాయి. అలాగే వైసీపీ అభ్యర్థికి ఆరు వందల చిల్లర వచ్చింది. ఓకే, బాగుంది. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా పదకొండు మంది పదకొండు మంది నామినేషన్లు వేశారు. టీడీపీ వాళ్ళని వైసీపీ వాళ్ళని పక్కన పెడితే వీళ్ళిద్దరిని తీసేస్తే ఇంకా తొమ్మిది మంది ఉన్నారు. కనీసం ఆ తొమ్మిది మందిలోని వాళ్ళ ఓటు కూడా వాళ్ళు వేసుకోలేదారా? ఎంత కామెడీ! వాళ్ళ ఓటు కూడా వాళ్ళు వేసుకోలేదా? ఇది ప్రజాస్వామ్యబద్ధంగా మీరు చేశారు కదా. ఇంత ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు ధైర్యంగా వచ్చి మీరు చూపించినటువంటి ధైర్యం చొరవతో చూపించి ఈరోజు నామినేషన్ వేశారు కదా, వాళ్ళ ఓటు కూడా వాళ్ళు వేసుకోలేదా? ఎంత దారుణం అంటే పోనీ సరే ఆ గుద్దుకున్నారు ఓట్లు అని వీళ్ళకి ఒక రెండో మూడో అన్నా గుద్దొచ్చు కదరా కనీసం. ఆ నిజాయితీ వీళ్ళకి పడ్డాయంటే వీళ్ళు కూడా వేసి ఉంటారు కదా అనుకోవచ్చు. పదకొండు మంది కంటే వీళ్ళు ఇంత న్యాయం, రాజ్యాంగం, ప్రజాస్వామ్యం. బా, మీ ప్రజాస్వామ్యం చూస్తే ఒక్కొక్కసారి ఏ ఎవడన్నా సరేరా మీ ప్రజాస్వామ్యం మాత్రం నిజంగా చాలా గొప్ప ప్రజాస్వామ్యం రా. పాపం మా తొమ్మిది మందికి ఒక్కొక్క ఓటైనా ఇవ్వండి రా పాపం.